తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఏం చెప్పాలో ఏం చెయ్యాలో తెలియక శాపనార్థాలు పెడుతున్న సజ్జల విషయం ఏంటి అంటే, మాజీ ప్రభుత్వ సలహాదారులైనటువంటి sajjala ramakrishna reddy ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. అసలు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడో పోనీ ఆయనకన్నా తెలుసా? ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా చెక్ చేసుకోవాలి. అయితే నాకు అర్థమైంది, మీకు చెప్తా. ఆయన ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటి అంటే, లిక్కర్ స్కామ్కు సంబంధించిన దాంట్లో ఏదైతే ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంది, దానికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి. ఆయన స్పందించలా. ఎందుకు స్పందించలేదు అని దీనికి ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం. సో ఆయన బదులు sajjala ramakrishna reddy గారు మాట్లాడారు. సో ఆయన అసలు ముందుగా ఏం మాట్లాడారు అనేది ఒకదాని తర్వాత ఒకటి విని ఆ తర్వాత మనం విశ్లేషించుకుందాం.
లేని కేసు ఎవరైనా మర్డర్ చేస్తే దాన్ని పట్టుకొని నువ్వు ఇన్వెస్టిగేట్ సాల్వ్ చేసి వాడిని జైలుకు పంపితే అర్థం ఉంటుంది. ఎవడైనా స్కామ్ చేస్తే దాన్ని పట్టుకొని నువ్వు ప్రూవ్ చేసి పంపిస్తే
ఆయన చెప్పేది ఏంటి, ఎవరైనా మర్డర్ చేస్తే దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తాను. మరి మర్డర్ జరిగిందిగా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి గుండెపోట మర్డరా? మరి ఆ మర్డర్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయలే? ఆ తర్వాత అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. మీరు అధికారంలో ఉండగా ఆ మర్డర్ కేసుకు సంబంధించి అడుగు కూడా ముందుకు పడనీయకుండా అడుగడుగునా అడ్డుకుంది ఎవరు? ఇదే వైసీపీ లేదా ఇదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఇవాళ ఏదైనా స్కామ్ చేస్తే ఏమి చేస్తే స్కామ్ జరిగిందా లేదా అనేదాన్ని చెప్పాలి. ఇప్పుడు స్కామ్ జరగలేదు అని చెప్పేసి ఈయన అంటున్నారు. సో అలాగే ఆ స్కామ్ జరిగిన తర్వాత ఏం జరిగింది, పోనీ దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఉన్నాయనేది కూడా ఆయన చెప్పారు. చూడండి,
నీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. నువ్వు తప్పు చేసిన వాడిని పట్టుకునేందుకు, తప్పు చేసిన వాడికి గిల్టీగా ఉంటుంది. నువ్వు అన్యాయం
తప్పు చేసిన వాడికి గిల్టీగా ఉంటుందంట. ఇది అంత పెద్ద మాట, గిల్టీ. అసలు గిల్టీ అనే పదం రాజకీయాల్లో వర్తిస్తుందా? తప్పు చేయకుండా ఎవరైనా ఉంటారా? చిన్నదో పెద్దదో ఏదో ఒకటి తప్పులు జరుగుతూనే ఉంటాయి. గిల్టీ అంట, ఆ గిల్టీ ఫీలింగ్ ఏంటో మరి. 33,000 మంది ఆ రకంగా ఆ నాసిరకం మద్యం ద్వారా ప్రాణాలు కోల్పోయినప్పుడు అది గిల్టీ కాదా? ఇష్టానురీతిగా ధరలు పెంచేసి, డిస్టలరీస్కి ఇష్ట రీతిగా పర్మిషన్లు ఇచ్చేసి, మీ ఇష్టం వచ్చినట్లు డబ్బులు అక్కడ కాదు ఇక్కడ కాదు, డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ లేదు, ఏమీ లేదు, అది గిల్టీ కాదా? సో ఇవాళ గిల్టీగా ఉంటుందని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇంకేం మాట్లాడారో విందాం.
నువ్వు ప్రజల దృష్టి నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి నన్ను జైలుకు పంపాడు కాబట్టి ఆయన వాళ్ళని, ఆయనతో ఉన్న
ప్రజల దృష్టిని తప్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారిని జైలుకి పంపించారు కాబట్టి ఈయన కంకణం కట్టుకున్నారు, ఈయన పంపించడానికి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు జైలుకి వెళ్ళలేదా? అంతకుముందు జైలుకి వెళ్ళారుగా, 16 నెలలు ఉన్నారుగా. మరి ఫస్ట్ టైం ఏదో జైలుకి వెళ్తున్నట్టు జైలు మొహం చూడలేదు పంపించాలని అనుకున్నట్లుగా చేసింది ఎవరు? chandrababu naidu గారు ఎప్పటి వరకు కూడా జైలుకి వెళ్ళాలా? ఎట్టి పరిస్థితుల్లో ఆయన పంపించాలి అని చెప్పేసి మీరు కంకణం కట్టుకొని మరలా chandrababu naidu గారు అలా చేశారు ఇలా చేశారని చెప్పేసి అంటున్నారంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు నాలుగోసారి ఆయన సీఎం అవటం, chandrababu naidu గారు నాలుగోసారి, జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి చేసిన దానికే ఇన్ని కేసులు ఎదుర్కొంటుంటే మరి chandrababu naidu గారు గత ప్రభుత్వ హయాంకి ఆయన అప్పటికి 3 సార్లు చేసి ఉంటాడు. మరి ఎప్పుడు ఏ కేసు లేదే. మరలా 14 నుంచి 19 మధ్యలో లిక్కర్కి సంబంధించి అంత సంపాదించుకున్నారు, ఇంత దోచుకున్నారు అంటున్నారు. దాని తర్వాత అధికారంలోకి వచ్చింది వైసీపీయేగా, మరి దానికి సంబంధించి ఎందుకు దర్యాప్తు జరిపించలా? సో అలా చాలా వస్తాయి అన్నమాట.
వాళ్ళని పంపించి కక్ష తీర్చుకోవాలని ఇటువైపు ఒక దెబ్బకు రెండు పీటలని అనుకుంటాను, రెండు కదా ఆ దెబ్బ వచ్చేసి ఆ తూటా నీకే తగులుతుంది,
ఇది చూడండి, ఇక చివరికి ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది మనకి.
నీకు తగులుతుంది, నీ పార్టీ వాళ్ళకు తగులుతుంది, నీ కుటుంబానికి తగులుతుంది. ఇది ఆయన గ్రహించాలని మా విజ్ఞప్తి. లేని కేసు ఎవరన్నా
రైట్, ఏంటి నీకు తగులుద్ది, మీ పార్టీ వాళ్ళకి తగులుద్ది, మీ కుటుంబ సభ్యులకు తగులుద్ది. మరి ఇప్పుడు మీకు, మీ పార్టీ వాళ్ళకి, మీ కుటుంబ సభ్యులకి తగిలిందా? మీ కుటుంబ సభ్యులకి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి ఎవరి పాపం తగిలింది వాళ్ళని బయట దోసేయడానికి? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి ఇప్పుడు ఆ పాపాలన్నీ తగిలినాయా? సో ఇవాళ ఏం చెయ్యాలో ఏం చెప్పాలో తెలియక చివరికి ఇళ్ళ దగ్గర ఆడవాళ్ళు ఉంటారు. అంటే నేను ఆడపడుచుల్ని లేదో కించపరచడానికి అంటలేదు, మళ్ళీ దయచేసి దాన్ని వక్రీకరించకండి. ఏంటంటే వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేనప్పుడు నువ్వు నాశనం అయిపోతావురా, మీ కుటుంబ సభ్యులు నాశనం అయిపోతారు అని చెప్పేసి అంటారు చూసారా, ఆ తరహా వ్యాఖ్యల్లాగా ఉన్నాయి. రాజకీయాల్లో ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తారు ఎవరైనా? మీ కుటుంబ సభ్యులు నాశనం అయిపోతారు, ఆ ఉసురు తగులుద్ది, మీ పార్టీ వాళ్ళు నాశనం అయిపోతారు, ఇలా మాట్లాడుకుంటా ఉంటే ఇదిగో మీరు 14 నుంచి 19 నుంచి 24 మధ్యలో చెప్పారు చూసారా, ఇంకేముంది TDP అయిపోయింది, కుప్పంలో కూడా మేమే గెలిచేస్తాం అన్నారే, ఏమైంది చివరికి? అది పరిస్థితి. కాబట్టి పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన వాళ్ళు, హేమా హేమీలు కూడా ఎప్పుడూ ఓటమిని ఎదుర్కొని వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాము చూసిన తర్వాత ఆయా వ్యక్తులు ఓటమి పాలయ్యారు. ఉదాహరణకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరుసగా గెలుస్తానే ఉన్నాడుగా. బాలినేని శ్రీనివాసరెడ్డి, కొడాలి నాని, బొత్స సత్యనారాయణ, ఇలా ఈ శాంపిల్స్ మాత్రమే. ఇంకా ఎంతమంది ఉన్నారు అలాగా? మరి వాళ్ళందరూ ఎప్పుడు ఓడిపోని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయిపోయేసరికి ఎందుకు ఓడిపోయారంటే అది విశ్లేషించుకోవాలి. మీరు శాపాలు పెట్టుకుంటే ఉపయోగం ఏముంటుంది? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టవలసిన ప్రెస్ మీట్ అది. ఇక ఆయన మాట్లాడలేక, మాట్లాడితే మరలా ఏదైనా సరే రేపు ఆ ట్రోలర్సో లేకపోతే అపోజిషన్ పార్టీనో ఎవరో ఒకడు, అపోజిషన్ అంటే వీళ్ళకి అపోజిట్, సో వాళ్ళందరూ కూడా ఏదైనా సరే మరలా కౌంటర్లు వేస్తారేమో, ఎందుకు వచ్చిన వాళ్ళే మనకి, అక్కడ ఛార్జ్ షీట్ కదా ఫైల్ అయింది అని చెప్పేసి ఈయన ముందు పెట్టినట్టు ఉండరు. సరే, sajjala ramakrishna reddy ముందుకు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో తెలుసుగా. ఆ ట్రాక్ రికార్డు మనం ఫస్ట్ నుంచి చెక్ చేస్తే ఈయన్ని, అందుకనే sajjala ramakrishna reddy గారిని అరెస్టు చేయకుండా ఉండాలి కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే ఈయన బయటే ఉండాలి, ఇలా మాట్లాడుతూనే ఉండాలి. అప్పుడు ఆ మాట్లాడిన తీరు వలన వైసీపీ పరిస్థితి ఏ విధంగా మారుతుంది అనేది. వైసీపీ వాళ్ళకి ఇష్టం లేదు ఈయన మాట్లాడదాం, కానీ హైకమాండ్ ఆదేశాలు ఉన్నాయిగా. sajjala ramakrishna reddy గారికి మెండైన అండదండలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి. సో ఈ నేపథ్యంలో ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా, ఎవరు అవునన్నా కాదన్నా ఈయన ప్రెస్ మీట్ పెడతాం ఖాయం, మాట్లాడతాం ఖాయం. ఆ మాట్లాడటం వల్ల వైసీపీ గ్రాఫ్ ఏమవుతుంది అనేది మనకంటే కూడా వైసీపీ కార్యకర్తలకు బాగా తెలుసు. సో అందుకనే ఆయనకి ఆ పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏదో పదవి కూడా ఇస్తే ఇన్ఛార్జి, దాన్ని కూడా వ్యతిరేకించారు ఇదే వైసీపీ వాళ్ళు. సో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. పైగా ఆ స్థాయి నాయకులు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సెకండ్ ప్లేస్లో ఉంది ఎవరు? సజ్జలే. మరి అటువంటి సజ్జల ఏదో ఇట్లా వచ్చేసి ఈ శాపనార్థాలు పెట్టుకుంటే దానివల్ల ఏం జరుగుతుంది అనుకోవాలి. సో ఇక్కడ వైసీపీ వ్యవహార శైలి ఎలా ఉంది అంటే, అక్కడ మేమేం తప్పు చేయలేదు అని కనాఖండిగా గట్టిగా మాట్లాడతారా? ఏమి మాట్లాడరు. అసలు డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ ఎందుకు లేదు అనే దానికి ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళైనా సమాధానం చెప్తున్నారా? ఇప్పటికీ వాళ్ళ దగ్గర ఒక్కళ్ళ దగ్గర సమాధానం లేదు. కానీ ఇదిగో అసలు ప్రభుత్వం అయితే స్కామ్ ఎలా జరుగుద్ది, అసలు స్కామ్ చేసేవాళ్ళు లోపల ఉన్నారు కదా, ఇంకేముంది, మొత్తం మందే ఆ రకంగా చేశారు. ఆ తాగేవాడు ఆడు తాగితే తాగుతాడు, తాగి సస్తే సస్తాడు. ఇది వ్యవహారం. 33,000 మంది వాళ్ళ రక్త మాంసాలు పీల్చి వాళ్ళ డబ్బుల్ని చెమట్లుగా వాళ్ళు మార్చి వాళ్ళు ఏదో కొద్దిగా సేద తీరుదామని చెప్పి తీసుకుంటుంటే అది కూడా వాళ్ళని కాంప్లికేట్ చేసి చివరికి వాళ్ళు అనారోగ్యాల పాలైపోయారు, కొంతమంది అయితే మరణించారు. ఈ పాపం ఎవరిది? శాపనార్థాలు మీరు పెడతాం కాదు, ఆ పాపాలు ఆ శాపాలన్నీ మీకు తగిలిన ఇప్పుడు మీరు ఆ పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇలా ఇక్కడ ఇప్పుడు అనవసరంగా ఈయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి లేనిపోయిన తిప్పలు తీసి పెట్టారేమో జగన్మోహన్ రెడ్డి గారికి. అనవసరంగా ఆయన మాట్లాడిచ్చాను, అదేదో నేను ఒక ట్వీట్ వేసుకున్నా పోయేది అనుకునేవాళ్ళు.
ఎందుకంటే midhun reddy గారు అరెస్ట్ అయినప్పుడు ట్వీట్ మాత్రం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని అంటే ఖండిస్తా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. తీరా కట్ చేస్తే ఇప్పుడు ఈయన తీసుకొచ్చి తెర ముందు పెట్టి మాట్లాడించారు. తీరా కట్ చేస్తే ఏమైంది, వైసీపీ ఒక 10 అడుగులు గొయ్యిలో ఉందనుకోండి ప్రస్తుతం, దాన్ని తీసుకెళ్ళి 100 అడుగులు గొయ్యిలోకి తోస్తారనమాట. సో అలా తోస్తానే ఉండి అదా పాతాళం అని పవన్ కళ్యాణ్ గారు ఇలా మీ అందరూ మీరు దోసుకుంటూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎన్నికల సమయంలో తొక్కేశారేమో అట్లా, ఏది 11 సీట్లు పరిమితం చేసి, ఆ తర్వాత ఇప్పుడు ఆ 11 కూడా ఎందుకు మాకు ఇచ్చారు అనే తరహాలో మీరు మాట్లాడుతున్న తీరుని బట్టి ప్రజలు అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. అసెంబ్లీకి రారు, అదేమంటే ప్రెస్ మీట్లు పెడతారు, ఆవిడ చూస్తున్నా గాల్లో గెలిచారని చెప్పేసి ఆవిడ మాట్లాడుద్ది. సో వీళ్ళందరూ గొప్ప మైలేజ్ తీసుకొస్తారు కూటమికి. సో శత్రువులు ఎక్కడో లేరు, అక్కడెక్కడే ఉంటారనమాట. సో మరి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఆ రకంగా వీళ్ళ మాటలే చివరికి ఆ పరిస్థితి ఆ పార్టీకి తీసుకొస్తున్నాయి అంటే ఇక మీరే అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి సజ్జల గారి రియాక్షన్ పైన విశ్లేషణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా శాపనార్థాలు ఏది sajjala ramakrishna reddy గారు శాపనార్థాలు పెడుతున్నారు, మరి ఆయన పెట్టిన శాపనార్థాల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.